కొబ్బరి మొక్కలు పెట్టుకుంటే ఈ కొబ్బరి మొక్క ఏరు లోతుకు దిగి మనకు ఒడ్డు ఆనుగ్గా ఉంటుంది, ఒర్రెకు ప్రాబ్లం ఉండదు, మనకు ప్లస్ కాయలు కూడా దిగుబడి వస్తాయి ఉంటాయి. అందుకే ఈరోజు మనం కొబ్బరి మొక్కలు నాటుకోవడానికి మొదటి అడుగు ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా ఒర్రె పొలాలు ఉన్న వాళ్ళు కూడా కొబ్బరి మొక్కలు పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. దోస్తులు అందరు బాగున్నారా? ఇంకో ఈరోజు కొబ్బరి చెట్లు పెడుతున్నా నా పొలం కాడ, నా ఇంటి కంచెలు తీసుకుపోతున్నా. మొక్కలు పెట్టే పద్ధతి చూడాలి మీరు ఇవాళ. కొబ్బరి మొక్క పెట్టుకునే విధానం చాలా ఈజీగా, ఏం లేదు. కానీ రైతులు కొద్దిగా కష్టం అనుకోకుండా ఎట్లా వడ్లకు ఏదైనా చెట్లు పెట్టుకునే ఉపాయం చేయాలి. Thank you.